తను ఒక సైంటిస్ట్, బట్ తను ఏంటంటే నాసాలో శాటిలైట్ కోడింగ్ చేస్తూ ఉంటారు, కోడింగ్ రాస్తూ ఉంటారు. నాసాలో శాటిలైట్ కోడింగ్ ఇక్కడ మీ మధ్యలోనే ఉన్నారు అబ్బాయి. నాన్న Sai Kuber, please come to the dais, మీ కరతాళ ధ్వనుల మధ్యలో. ఎందుకంటే ఇటువంటి మేధావులే మనకు అవసరం. ఇటువంటి సనాతనులు నాసాకి రాస్తున్నాడు. బట్ నాకు చిన్న అదేముందంటే ఇస్రోకి రాయాలి చాలా పెద్ద స్థాయిలో. And congratulations mister Sai Kuber.
మనం మార్నింగ్ నుంచి భగవద్గీత గురించి అండ్ మన వేదాల గురించి అన్నీ డిస్కస్ చేసుకుంటూ వచ్చాం. వాటిలో కొన్ని ఇన్సిడెంట్స్కి నేను ప్రౌడ్గా చెప్పుకోవడానికి, not only నేను మాత్రమే కాకుండా ప్రతి ఒక్క హిందువు గర్వంగా చెప్పుకునే ఒక 3 ఇన్సిడెంట్స్ మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నాను. దీంట్లో ఫస్ట్ ఒక క్వశ్చన్ వచ్చేసి, ఇక్కడ అందరికీ తెలిసే ఉంటుంది, హిరోషిమా నాసియాకిలో బాంబ్ బ్లాస్ట్ జరిగింది. హిరోషిమా బాంబ్ బ్లాస్ట్ అందరికీ ఐడియా ఉందా లేదా? ఆ బాంబ్ బ్లాస్ట్ చేసింది ఎవరు? ఓపెన్ హైమర్. ఈ ఓపెన్ హైమర్ ఎవరైతే ఉన్నారో ఆ బాంబ్ బ్లాస్ట్కి ఆ బాంబ్ యొక్క ఫార్ములా ఏదైతే ఉందో దాన్ని రాసిన అతను, దాన్ని క్రియేట్ చేసిన అతను అనమాట ఓపెన్ హైమర్. ఈ ఓపెన్ హైమర్ ఆ బాంబ్ బ్లాస్ట్ చేసిన తర్వాత ఎంత బాధ చెందినాడంటే అంత బాధ చెందాడు. ఎందుకు చెందినాడంటే ఆ బాంబ్ బ్లాస్ట్ చేసిన తర్వాత తను భగవద్గీతను చదివాడు. భగవద్గీతను చదివిన తర్వాత what is ethics, what is emotion, ఇలా ఎన్నో క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ తెలుసుకొని తను బాధని యూట్యూబ్లో, మీరు ఇప్పుడు ఒకసారి మీ యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడొచ్చు, ఓపెన్ హైమర్ భగవద్గీత వీడియో అని సెర్చ్ చేసి చూస్తే తను ఆఫ్టర్ బాంబ్ బ్లాస్ట్ తను చేసిన తప్పు ఎంత పెద్దదో అని రియలైజ్ అయ్యి ఒక వీడియోని అప్లోడ్ చేశాడు. ఇప్పటికి మనకి యూట్యూబ్లో ఉంది, ఒకసారి చూడండి. అది చూసిన తర్వాత డెఫినెట్లీ పిల్లలకి అర్థం అవ్వాలి భగవద్గీత ద్వారా మనం ఎంత పెద్ద విషయం అనేది తెలుసుకోవచ్చు అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్. అండ్ దీంతో పాటు మామూలు మనకు తెలిసిన జనరల్ నాలెడ్జ్ ప్రకారం పూజలు ఎక్కడ ఎక్కడ చేస్తామంటే మామూలు మన హిందూ దేశంలో మాత్రం చేస్తాం, ఇంకా మామూలు అదర్ కంట్రీస్లో ఉన్న కొన్ని టెంపుల్స్లో చేస్తామని అనుకుంటుంటారు. బట్ ఇక్కడ నేను లైవ్లో ఒక ఇన్సిడెంట్కి ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాను. ఇప్పుడు మనకి అందరికీ చంద్రయాన్ 3 లాంచ్ చేసింది అందరికీ తెలుసు. దానికన్నా ముందు మనకి ఆర్టెమిస్ 1 అని నాసా వాళ్ళు ఒక మార్స్ మీదకి ఒక రాకెట్ లాంచ్ చేశారు. ఈ రాకెట్ లాంచ్కి యాక్చువల్గా ఇది ఆన్ the stage చెప్పకూడదు, బట్ ఓపెన్గా చెప్పేస్తున్నాను. లాంచ్కి కరెక్ట్ 5 minutes ఉంది. 5 minutes అప్పుడు హైడ్రోజన్ ఫ్యూల్ అనేది రాకెట్లో నుంచి లీక్ అయింది. అందరు టెన్షన్ స్టార్ట్ అయింది. హైడ్రోజన్ ఫ్యూల్ అనేది లీక్ అయిందంటే ఇంకా రాకెట్ అన్సక్సెస్ అవుతుంది, సక్సెస్ఫుల్గా లాంచ్ చేయలేరు. అటువంటి టైంలో ఏం చేయాలి ఏం చేయాలి అని అందరు బుర్ర బాదుకుంటుంటే జస్ట్ వాళ్ళు ఎక్కడ ఏం చూసారో తెలియదు, బట్ వెంటనే గణేష్ ప్రార్థన చేశారు, మన గణపతి ప్రార్థన చేశారు.
5 minutes launching time ఉందంటే 5 minutes ఉన్న లాంచింగ్ టైంని 1 అవర్కి ఎక్స్టెండ్ చేసి 1 అవర్ గణపతి పూజ చేశారు. పూజ చేసిన తర్వాత లాంచ్ చేసి సక్సెస్ఫుల్గా రాకెట్ లాంచ్ అయ్యి ఆస్ట్రోనట్స్ రివర్స్ వచ్చారు. మళ్ళా దీని యొక్క ఇన్సిడెంట్కి నేను లైవ్ సాక్షి అనమాట. రియల్గా ఒక ప్రౌడ్ మూమెంట్ నాకే మాత్రమే కాక ప్రతి ఒక్క హిందూ గర్వించుకోవాలి. ఎందుకంటే మన దేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా మన భగవంతుని పూజిస్తున్నారు. అండ్ ఇక్కడ ఇంకొకటి కూడా చెప్తున్నాను. ఇది వచ్చేసి నేను లైవ్గా ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాను. 2009లో మార్స్ మీదకి ఒక ల్యాబొరేటరీ రోవర్ని లాంచ్ చేశారనమాట నాసా వాళ్ళే. అప్పుడు కూడా ఇలాగే ఒక ఇష్యూ వచ్చింది. ఇష్యూ వస్తే పక్కన ఉన్న ఒక ఇండియన్ సైంటిస్ట్, ఆ ఇండియన్ సైంటిస్ట్ కూడా ఎవరో గారు మన మాధవ నంబి నారాయణ గారు, ఆయన వెంటనే ప్రార్థించారు. ఆయన ప్రార్థించిన సంకల్పానికి అది సక్సెస్ అయిందని వాళ్ళకి తెలుసుకొని ఆఫ్టర్ రాకెట్ లాంచ్ అయిన తర్వాత మళ్ళీ గణేష్ పూజ చేశారు వాళ్ళు. ఇలా నియర్లీ 10+ ఇన్సిడెంట్స్ నాసాలో ఉన్నాయి. దీన్ని బట్టి నేను ఏం చెప్తానంటే మనం ఏదైనా ఒక కార్యం చిన్నదైనా పెద్దదైనా కానీ డెఫినెట్లీ ఒక దైవ కార్యంగా భావించి దేవుని స్మరించి చేస్తే అది ఎటువంటి ఆటంకాలు లేకుండా సక్సెస్ అవుతా అని ఇది ఒక నిదర్శనం. ఇటువంటి స్టేజ్ మీద నాకు ఇంత అవార్డు ఇచ్చి ఈ ఏవైతే ఎగ్జాంపుల్స్ ఉన్నాయో షేర్ చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చిన అమోఘనకి thanks అన్న.
ఇంకా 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 నువ్వు చాలా పెద్ద స్థితికి ఎదగాలని మనస్ఫూర్తిగా రిఫ్లెక్షన్ కోరుకుంటుంది. అండ్ ఎందుకంటే ఇదే అండి మాకు కావాల్సింది. సనాతన ధర్మం ఎవరైతే పాటిస్తారో, ఎవరైతే ఆచరిస్తారో వారు ఇట్లా ఉన్నత స్థితిలో ఉంటే లాభం మనకే. సో దయచేసి మన గవర్నమెంట్స్ కూడా దీనిపైన ఖచ్చితంగా ఖచ్చితంగా, ఎందుకంటే వేదిక్ నాలెడ్జ్ ఇంత చెప్తున్నారు, బట్ ఎక్కడ పని నడుస్తుంది, ఎవరు చేస్తున్నారు, గవర్నమెంట్ ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? ఎంత సపోర్ట్ చేసినా తక్కువ ఇటువంటి వాటికి. అండ్ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ నాన్న, thank you very much and all the very best. జై శ్రీరామ్, జై బోలో గణేష్ మహారాజ్ కి.